మనందరి లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట వీడియో వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రాముఖ్యంగా రెండు విషయాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మరి వీడియోను చివరి వరకు చూడండి, ఆలోచించండి. మీరు కూడా మా ఆలోచన నచ్చినట్టుగా అయితే ముందుకు కదలవలసిందిగా ఒక చిన్న మనవిని చేస్తూ విషయంలోనికి వెళ్ళిపోతున్నాను. మరి మొట్టమొదటి విషయానికి వస్తే, ఈరోజు క్రైస్తవ్యంలో పండగ ప్రారంభమవ్వగానే ఎందరో సంతోషం పేరుతో, సరదా పేరుతో ప్రభువుని అవమానపరుస్తున్న క్రియలను, కార్యకలాపాలను చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రభువు చెయ్యొద్దు అని చెప్పిన పనిని చేస్తూ, ఏదైతే అల్లరితో కూడిన ఆటపాటలు వద్దయ్యా అని చెప్తే, ఈరోజు మనం మాత్రము పండగను అడ్డం పెట్టుకొని సరదాల పేరుతో, సంతోషాల పేరుతో ఈరోజు ఎవరూ చేయని, నిజానికి లోకస్తుల కంటే 2 రేట్లు ఎక్కువ తప్పులను మనం చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. మరి దీని విషయమే అడిగేవారు చాలా తక్కువ, చెప్పేవారు చాలా తక్కువ. మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడ కూడా మీరు చూస్తున్నట్టుగా చరిత్రలో మనకు ఏనాడైనా కనిపించిందా? అపోస్తులు కావచ్చు, తర్వాత వచ్చిన మిషనరీస్ కావచ్చు, వీరు ఎవ్వరు కూడా ఇలాంటి సరదాలకు, ఇలాంటి సంతోషాలకు వారి జీవితాలను ఖర్చు చేశారా? వారి సమయాన్ని ఖర్చు చేశారా? ఈరోజు పండగ పేరుతో ఎన్నో రూపాయలను చాలా వృధాపరుస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. వ్యక్తిగత సరదాలను 365 రోజుల్లో మనం తీర్చే ప్రయత్నంలోనే ఉంటాం. ఇంకా పండగ పేరుతో కొంచెం డోసు పెంచి ఇంకా మనము తప్పులు చేస్తూ, తప్పు మీద తప్పు చేస్తూ సంఘము సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వకపోగా ఈరోజు వారిని బలహీనులుగా, మరి లేదంటే వారు మనల్ని చూసి నవ్వే విధముగా ఈరోజు అనేక సంఘాలు తయారవ్వడం చాలా ఆవేదనకు గురి కావలసిన పరిణామం. మీరు చూస్తే అపోస్తులు ఎవరు కూడా సాధారణ మరణము పొందినట్టుగా మనకు కనిపించదు. వారు బ్రతుకున్నన్ని రోజులు ప్రభువు చెప్పినట్టుగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని అంటే, వారు ప్రాణము పోయేంత వరకు చంపుతారు అని తెలిసిన వారు ఆ ప్రాంతానికి వెళ్ళి కొంతమందినైనా ప్రభువు చెప్పినట్టుగా పాపులను రక్షించాలి అని చెప్పిన ఆ మాటను పట్టుకొని ముందుకు వెళ్ళారు. ఒకసారి మీరు బాగా ఆలోచన చేస్తే అసలు ప్రభువు పుట్టిందే ఎందుకు? పాపులను రక్షించడానికి కదా. మరి ఈరోజు పాపులను రక్షించే పనేమైనా మనం పెట్టుకుంటున్నామా? పండగ పేరుతో తాగుతూ, ఊగుతూ, డ్యాన్సులు, ఇవేనా మనము చేయాల్సిన పనులు? దీన్ని బట్టి దేవుడు సంతోషపడుతుంటారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అపోస్తులు ఎవరు చేయని పనిని, హతసాక్షులుగా మనకు చరిత్రలో కనబడుతున్న ఎవరూ చేయని పనులను చేస్తూ మన గోతులను, మన నాశనాన్ని మనమే త్రవ్వుకుంటున్నాము.
సో ఈ పండక్కి సరికొత్త విధానంలో, ఎప్పుడు చేసే విధముగా కాక సరికొత్త విధానంలో మనము ఈ క్రిస్మస్ను జరుపుకుంటే అది ప్రభువుకి ఎంతో మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటుంది కనుక మీరు ఆలోచన చేసి ఈ పండగ విషయంలో జాగ్రత్త పడవలసిందిగా మనవి చేస్తున్నాను. రెండో విషయానికి వెళ్తే, మరి మీకు చెప్పినట్టుగా మరి మేము UNITY IN CHRIST team నుండి కొంతమంది యవనస్తులము గడిచిన ఎన్నో రోజులుగా ఎన్నో పరిచర్య కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను మనము చేస్తూ వస్తున్నాం. మరి మీరు మన యూట్యూబ్ ఛానల్లో వెళ్తే కూడా అనేక వీడియోస్ని అటు రక్తదానం విషయంలో కావచ్చు, వస్త్రదానం విషయంలో కావచ్చు, అన్నదానం విషయంలో కావచ్చు, రోడ్డు ప్రక్కన ఉంటున్న వారికి, చలికి వణుకుతున్న వారికి సహాయం చేసే విషయంలో కావచ్చు, సంఘము ఏదైతే మణిపూర్ కావచ్చు, జనవాడ కావచ్చు, ఇలాంటి సంఘాలకు మరి మతోన్మాదులు చేసిన దాడికి వారికి జరిగిన నష్టానికి భయపడకండి అని చెప్పేసి మన టీము నుండి వారి దగ్గరికి వెళ్ళి వారిని పరామర్శించి ఓదార్చి మన వంతు ఆర్థిక సహాయాన్ని కూడా చేసి వచ్చాము. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలను చేయడానికి దేవుడు మమ్మల్ని ప్రేరేపించాడు. ఇవన్నీ చేయడానికి ముఖ్యమైన ఒక వాక్యం ఏంటి అని అంటే, ఏదైతే మీరు ఆకలిగొన్న వారికి, వస్త్రహీనులుగా ఉంటున్న వారికి చేస్తే నాకు చేసినట్టే అని చెప్పిన ఆ మాటను బట్టి ఈ పనంతటిని చేయడానికి మేము పూనుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం. అయితే ఈ డిసెంబర్ 25 గడిచిన పండుగ దినాల్లో మేము ఈస్టర్ కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, ఎన్నో గొప్ప కార్యక్రమాల చేత ప్రజల దగ్గరకు వెళ్ళాము. ఈసారి కూడా ఈ డిసెంబర్ 25కి ట్రైబల్ ఎవరైతే ఏజెన్సీ ప్రాంతాలలో, దట్టమైన అడవి ప్రాంతాలలో అనాగరితకు దూరంగా ఉంటున్న వారి దగ్గరకు వెళ్ళి వారికి మనము సహాయ కార్యక్రమాలతో పాటు సువార్త ప్రకటించి ప్రభువు ప్రేమను క్రియల్లో చూపించాలి అనే ఒక ఆలోచనతో మేమైతే ముందుకు సాగుతున్నాం. అయితే ఈ వీడియో ద్వారా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మరి ఇప్పటికే మేము ఆయా సంఘాలకు వెళ్ళి, ముఖ్యంగా గద్వాల్ ప్రాంతాలలో మరి నందకుమార్ అన్న, హేబెలు, దినాకర్ అన్న, చలి అనక, పగలనక, రే అనక వారు ఆయా ప్రాంతాలకు వెళ్ళి, అయ్యా మేము పలానా వారి దగ్గరికి వెళ్తున్నాం, మీ వంతు ఆర్థిక సహాయాన్ని చేయండి అని అంటే ఆయా సంఘాల నుండి అనేకులు వారి దాతృత్వాన్ని చూపించారు. అయినప్పటికీ ఇంకా మేము చేయాలి అనుకుంటున్న కార్యక్రమాలకు ఇంకా మాకు కొంచెం డబ్బు అయితే అవసరం ఉంది. ఎవరైనా మీ వంతు సహాయాన్ని మరి ఆ అడవి ప్రాంతంలో ఇబ్బంది పడుతున్న ఆ వారికి సహాయం చేసే క్రమంలో మేము ముందుకు వెళ్తున్న నేపథ్యంలో మీ వంతు సహాయం ఏదైనా చేస్తే మనమంతా కలిసి ప్రభు ప్రేమను చాటించి సువార్తను ప్రకటించి మరి ఒక మంచి మెసేజ్ని వారికి ఇవ్వడానికి ఒక మంచి అవకాశంగా ఉంటుంది కనుక మరి దయతో ఒకవేళ మీ వంతు సహాయం అది ఆర్థికంగాను కావచ్చు, ప్రార్థన చేసైనా కావచ్చు, మరి చేయవలసిందిగా ప్రభువు పేరట ఈ రెండు ప్రకటనలను మీ ముందుకు తీసుకొని వస్తూ, ఇప్పటి వరకైతే ఎవరైతే సహాయం చేసి మరి మమ్మల్ని ప్రోత్సహించారో వారందరినీ బట్టి మరోసారి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు డబ్బు విషయంలో, మాకు డబ్బిచ్చే విషయంలో ఎలాంటి సందేహానికి మీరు గురి అవ్వకండి. డెఫినెట్గా మీరు ఇచ్చే ప్రతి రూపాయికి మళ్ళీ మేము ఒక వీడియోలో మినీ స్టేట్మెంట్తో సహా ప్రతి రూపాయి ఏ విధంగా వచ్చింది, ఎలా ఖర్చు చేశాము అనేది ప్రతిదీ కూడా మీకు వీడియో రూపకంగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా మేము చేస్తాము. మరి ఈ విషయంలో మీరు ఏమాత్రం సందేహపడకుండా మరి ముందుకు రండి. మేము కూడా అంతే నమ్మకంగా ఇప్పటి వరకు ఎన్నో పరిచర్య కార్యక్రమాలు చేశాం, ఇక ముందు కూడా చేస్తూ ఉంటామని మరి తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నా. అందరికీ వందనాలు.